మైకిల్ ఫాదర్ గారికి, మా తండ్రి గారికి, మిల్టన్ అయ్య గారికి, మరి ఈ ప్రక్కన ఉన్న అనేక మంది దైవ సేవకులు ఉన్నారు. పేరు పేరున దైవజనులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరం. ఏలూరు పట్టణంలో మరి ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా రాష్ట్రానికే ఇది ఒక మార్గదర్శకం అని చెప్పడానికి సందేహం లేదు. మరి ప్రతి చోట కూడా రాష్ట్రం అంతా ఎక్కడికి వెళ్ళినా కనీసం 4-5 ఫెలోషిప్లు ఉంటున్నాయి, ప్రతి చోట ఉంటున్నాయి. మరి ఏలూరులో కూడా, మరి ఏలూరులో ఉన్నన్ని ఫెలోషిప్లు ఎక్కడ ఉంటుండవేమో బహుశా. మరి అంత నెంబర్కి వెళ్ళాం, 11 అంటే మాటలు కాదు. మరి ఇంకా తర్వాత తెలిసిన ఏంటంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు మీరు పిలవలేదన్నారు, అంటే 15 దాటిపోయినాయి అన్నమాట. ఏదేమైనప్పటికీ విభేదాలతో మాత్రం గ్రూపులు తయారవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి కొద్ది కొద్ది మంది సేవకులు మనం కలిసి ప్రార్థన చేసుకుందాం, కలిసి ముందుకెళ్దాం అన్న ఉద్దేశంతో చిన్న చిన్న ఫెలోషిప్స్గా ఏర్పడినటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితిలో అంతా ఒకటవ్వాలి, ఏలూరు దైవ సేవకులు అందరూ కలిసి ఉండాలి, కలిసి కార్యక్రమాలు చేయాలి. కారణాలు ఏంటంటే ఒక 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాల క్రితం ఉన్నట్లుగా ఇప్పుడు పరిస్థితులు లేవు. మన ప్రభుత్వ పరిస్థితులు కానీ లోక పరిస్థితులు కానీ అన్నీ మారిపోయినాయి. చాలా భయంకరమైన పరిస్థితులు వచ్చాయి. సువార్తకు వెళుతుంటే తిరిగి వచ్చే టైంకి ఏం జరుగుతుందో తెలియడం లేదు. మందిరాలు కట్టుకున్న పరిస్థితుల్లో కట్టనిస్తున్నారు, కట్టనివ్వడం లేదు, అర్థం కావడం లేదు. కట్టినవి కూడా కూల్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం చిన్న చిన్న మందల కింద ఉంటే మన బలం పోరాడడానికి కానీ, ప్రార్థించడానికి కానీ, వారి దగ్గరికి వెళ్ళడానికి కానీ సరిపోదు. కనుక ఏలూరు అంతా ఏకమైతే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం అన్నది నాకున్నటువంటి ఒక నమ్మకం. కనుక నేను కూడా 6-7 సంవత్సరాల క్రితం మరి మనమంతా క్రీస్తులో ఏకమై ఉన్నామనే మాటతో వన్ ఇన్ క్రైస్ట్ అని ఒక ఆత్మీయ సమావేశాన్ని ప్రతి మూడో శనివారం ఏర్పాటు చేశాం. అదొక గ్రూప్గా, అసోసియేషన్గా పెట్టాలని అనుకోలేదు. మనం కలిసి ప్రార్థన చేద్దామనే నినాదంతో ఏకమయ్యాం. చాలా ఫెలోషిప్ల వారు మూడో శనివారం కలిసి ఒక చోట ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మరి ఇలాగ అప్పుడప్పుడు కలుసుకోవడం కాదు, అంతా ఒకటైపోవాలి అన్నటువంటి ఉద్దేశం కలిగినప్పుడు 2, 3, 4 సంవత్సరాలు అవుతుందేమో, 4 సంవత్సరాల క్రితమే ఒకసారి ఈ సమావేశాన్ని మన్నా చర్చిలో ఏర్పాటు చేసాం. అప్పుడు అందరూ కలిశారు. ఆ తర్వాత కరోనా వచ్చేసింది. కరోనా రావడం మరలా 3-4 సంవత్సరాల గ్యాప్ రావడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన బడేటి చంటి గారి దగ్గరికి వెళ్ళాలి, వారిని గౌరవించాలి అనుకున్నప్పుడు అనుకోకుండా ఒక 4-5 ఫెలోషిప్లో నాకు కలిసి వచ్చారు. వారు వచ్చిన సందర్భంలో మేమందరం కలిసి మాట్లాడుకున్నాం. ఇలా ఇక్కడికి కూడా మనం కలిసి వచ్చి గ్రూపులుగా ఇచ్చేదానికన్నా ఒకళ్ళుగా ఉండి వాళ్ళకి సత్కరిస్తే వాళ్ళకి మంచి అభిప్రాయం ఉంటుంది కదా అని అలా మాట్లాడుకుంటూ మేము అందరం మాట్లాడుకున్నప్పుడు మరి ఆ ఆలోచనని మరి తేడ శ్యామ్ గారు, బివి రాజు గారు, వీరపోగు యోహానన్న భుజాల మీద వేసుకుని ఇక తప్పకుండా అలాగే చేద్దామని చెప్పి వీరు అందరి దగ్గర తిరిగారు. నేను కొంతమంది దగ్గర తిరిగాను, అందరి దగ్గర తిరిగి అందరం కలుసుకున్నాం. ఎబినేజర్ శాస్త్రాన్ని కలిసాం. అంతకన్నా సంతోషం ఏముందో తమ్ముడు, మనం అందరం కలిసి ఉంటే ఇంకా మంచిదని వారు మరలా కొంత భుజం మీద వేసుకుని ఇలాగ అందరూ కలవటం, 11 అసోసియేషన్ కలుసుకుని మాట్లాడుకోవడం, మరందరూ ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. ఆ తర్వాత వరుసగా 4-5 మీటింగ్లు జరగటం. మరి మొన్న ఏమనుకున్నామంటే ఎవరు నాయకత్వంగా ఉండాలి, నాయకుడిగా ఎవరు ఉండాలన్న దాని మీద కూడా కొంత ఆలోచన జరిగినప్పుడు కొంతమంది ఏమో కొత్త వాళ్ళు, ఇంతవరకు రాని వాళ్ళని పెడదామని కొంతమంది సూచించారు. అయితే 11 ఫెలోషిప్లు కలిపి తీసుకున్న నిర్ణయం ఏంటంటే రాని వారిని పెడదాం ఎప్పుడనంటే నెక్స్ట్ టర్మ్ నుండి. ఎందుకంటే ఇప్పుడే ఇంచుమించు 25-30 సంవత్సరాల తర్వాత అందరూ కలిశారు. ఈ కలిసిన మొదటిసారి కొత్త వాళ్ళకి ఇస్తే నడపడం కష్టం అవుతుంది కనుక ఈ 11 ఫెలోషిప్లో ఉన్నటువంటి సీనియర్స్కి మొదటి అవకాశం ఇచ్చేద్దాం. వీరు ఒక బ్రిడ్జ్ మీదకి తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ 2 years తర్వాత జరిగే ఎంపికలో మనం నూతనమైన వ్యక్తులను, కొత్త వారిని, మరి దీని మీద అవగాహన ఉన్న వారిని ఎంపిక చేసుకుందాం అన్న ఆలోచన మీద ఒక నియామకం జరిగింది. వారిలో కొంతమందిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి నేను అందులో లేను, అది కొంతమంది క్వశ్చన్ చేస్తూ జ్యోతిరాజు గారు లేరంట కదా, ఆయన అంతా చేసి ఆయన పక్కకి వెళ్ళిపోయాడంట కదా, ఆయన తప్పించుకున్నాడంట కదా అని ఇలా రకరకాల మాటలు కొన్ని కొన్ని మాటలు వస్తూ ఉన్నాయి. అది కూడా నేను క్లారిటీ ఇస్తున్నాను. ఏంటంటే మరి ఇలాంటి నాయకత్వాల్లో అధికారాల్లో నేను ఉండను అని దేవుని దగ్గర తీర్మానం తీసుకున్నాను నేను. మరి మా మన్నా మినిస్ట్రీస్ ప్రెసిడెంట్ అయ్య గారి మధ్యకాలంలో నాకు ఫోన్ చేసి నేను సంస్థకు వైస్ ప్రెసిడెంట్ చేయాలనుకుంటున్నా, మొదట జిల్లా పెద్దగా ఉండాలి కనుక ముందు ఏలూరు జిల్లా పెద్దగా మిమ్మల్ని ఎంపిక చేయాలనుకుంటున్నా అంటే, అయ్యా నేను ఇలా తీర్మానం తీసుకున్నాను కనుక నా సేవ ముగింపు వరకు పాస్టర్గానే ఉండాలని ఆశపడుతున్నాను, అందుచేత నేను ఉండలేకపోతున్నానంటే అని వారికి చెప్పాను. వారికి చెప్పిన తర్వాత మరలా నేను ఇంకొక అధికారంలోకి వచ్చి ఇక్కడ నుంచుంటే అది ఎంత మాత్రం సభ్యత కాదు, నేను తీసుకున్న తీర్మానాన్ని కట్టుబడి ఉండాలన్న ఒకే ఒక అంశం మీద నేను నాయకత్వంలో అయితే ఉండను, కానీ కార్యక్రమాల్లో మాత్రం నాయకత్వం కన్నా ఎక్కువ పనిచేయడానికి ఇష్టపడుతున్నాను అనే మాట చెప్పారు. ఎందుకంటే ఇది ఐక్యతకు సంబంధించిన విషయం, నాకు చాలా ఇష్టం, అందరితో కలిసి ఉండడం చాలా ఇష్టం నాకు. అందుకని ఐక్యత కోరుకున్న వ్యక్తిగా తప్పకుండా మీ అందరితో మేము ఉంటాం, మీతో పాటు ఉంటాం. ఈరోజు పొద్దున్న కూడా నన్ను అడిగారు, ఖచ్చితంగా ఎందులో కొందరు ఉండాలి, మీరు ఏదో ఒక పోస్ట్లో ఉండాలి అని అంటే ఆయన అడిగారు. మరి ఇబ్బంది కూడా నన్ను చాలాసార్లు అడుగుతూ, తమ్ముడు మీరు ఉంటే మంచిది అని చెప్పి అడిగారు. కానీ నేను ఒక్క కారణం మీద అందులో ఉండలేకపోతున్నాను. కానీ ఒక సలహాదారుడిగా ఏదైనా కార్యక్రమం చేయాల్సి వచ్చినప్పుడు తప్పకుండా నా సలహా ఏదైనా కావాల్సి వస్తే నేను తప్పకుండా ఉండి అందరూ వెనకాల అందరితో కలిసి పనిచేస్తూ నన్ను ఏది చేయమన్నా చేస్తాను. ఈ కార్యక్రమాలు పెట్టినప్పుడు కొంచెం జ్యోతిరాజు భోజనాలు వడ్డించేయంటే నేను వడ్డించేస్తాను, మరి ఆకులు ఎత్తేమన్నా ఆకులు ఎత్తేస్తాను, ఏం చేయమన్నా చేస్తాను. అయితే ఒక్కటే కోరుకుంటున్నాను, తుది శ్వాస విడిచే వరకు మనం అందరం కలిసి ఒక తండ్రి పిల్లలంగా మనందరం కలిసి ముందుకు వెళ్దాం. ఒకసారి ఏర్పడిన తర్వాత మళ్ళా నాకు నాయకత్వం రాలేదు, నాకు లీడర్షిప్ రాలేదు అనే దాంతో ఎవరు ఉండొద్దు. మనం ముందు నుంచి పనిచేస్తే మనమే లీడర్స్. ఏ పని మనకి నాయకత్వం అనే అడ్రస్ లేకపోయినా మనం ముందు నుండి పనిచేస్తే మనమే లీడర్స్. ఎవరు ముందు నుంచి ఉంటారో వాళ్ళే నాయకులు అయిపోతారు. కనుక అది ఎన్నుకుందాం. తప్పకుండా దేవుడు ఎవరికో ఒకరికి అవకాశం ఇస్తాడు. ఈసారి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను, అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. వారందరితో నేను ఉంటాను, వారందరితో మనం అందరం ఉందాం, మనందరం కలిసి వెళ్దాం. దేవుడు ఎవరిని నియమిస్తే వారి వెనకాల మనం అందరం కలిసి ముందుకు వెళ్దాం. ఆ రీతిగా ఏలూరు పట్టణ ఐక్యతను కాపాడుకుంటూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరి ఎడల ఒకరు నిజమైనటువంటి ఆప్యాయతను కనపరుచుకుంటూ, ఒకరి సేవను ఒకరు ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళదాం. ఇన్ని పెద్ద సంఘాలు నిజంగా మరి లూథరన్ చర్చ్ వారు, సిఎస్ఐ చర్చ్ వారు, పెనియేలు సంఘం వారు, ఇంకా బ్యాప్టిస్ట్ సంఘాలు, ఇంకా సాల్వేషన్ ఆర్మీ సంఘాలు, ఇలాగ అన్ని సంఘాలు, రోమన్ క్యాథలిక్ సంఘాలు అందరూ రావడం చాలా సంతోషం. మరి ఇంతమంది కలిసినప్పుడు దయచేసి నేను ఒక విషయాన్ని చెప్తాను. కొన్ని కొన్ని పుకార్లు పుట్టించే మనుషులు కూడా ఉన్నారు.